చేసుకోవాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేయడం అనేటువంటి జరిగింది. ఆ డిమాండ్ను పక్కన పెట్టేసి మేము ఇచ్చినటువంటి అభ్యంతరాలలో చెప్పినటువంటి అంశాలు ఏవి కూడా పరిష్కారం చేయకుండా ఈరోజు ఏకపక్షంగా నిమ్స్కు సంబంధించినటువంటి అధికారులు నోటీసులు నిన్న సర్వ్ చేసి ఈరోజు మీటింగుకు రావాలని చెప్పేసి కోరడం అనేటువంటి జరిగింది. ఈరోజు రైతులందరూ కూడా వచ్చి ఒకటే అభిప్రాయం చెప్పడం అనేటువంటి జరిగింది. మేము భూములు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, మాయి చాలా సారవంతమైనటువంటి భూములు, అనేక రకాల పంటలు పండేటువంటి భూములు, నల్లరేగడి భూములు, బోర్లు, బావులు, వ్యవసాయం బాగా అభివృద్ధి చెందినటువంటి భూములు. మా గ్రామంలో గతంలోనే 1800 ఎకరాలకు పైగా భూములను ఇప్పటికే ఇచ్చేసినాము. ఆ ఇచ్చే సందర్భంగానే మళ్ళీ మీ గ్రామంలో మీ భూముల జోలికి రాము అని చెప్పేసి అని అధికారులు అప్పుడు హామీ ఇస్తేనే ఆ భూములు ఇచ్చినామని చెప్పేసి అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా చెప్పడం అనేటువంటి జరిగింది. అందుకని నిమ్స్ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి చాలా స్పష్టంగా రైతులందరూ కూడా హాజరయ్యి మేము భూములు ఎట్టి పరిస్థితులు ఇవ్వము, కాబట్టి మీరు వేసినటువంటి నోటిఫికేషన్ రద్దు చేసుకోవాలి, మాకు ఆ రకంగా మళ్ళొకసారి ఈ భూముల జోలికి మీరు రావద్దు అనేటువంటిది రైతులందరూ కూడా విజ్ఞప్తి చేయడం అనేటువంటి జరిగింది. ఈ సందర్భంగా మేము చెప్పేటువంటి అంశం ఏంటంటే, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో అదే పద్ధతులల్లా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. 2025 లోపల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నోటిఫికేషన్ అనేటువంటిది వేసిండ్రు. మరి ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడేమో బలవంతంగా రైతుల నుండి భూములు తీసుకోవద్దని అంటారు, 2013 చట్టాన్ని అమలు చేయాలని చెప్పి మాట్లాడతారు. అప్పుడేమో రైతుల దిక్కు కొట్లాడినట్టు బిల్డప్లు ఇస్తారు. మరి ఈ రోజు రైతులందరూ కూడా మేము ఇవ్వము అని చెప్పేసి అన్నప్పుడు కూడా బలవంతంగా తీసుకోవడానికి మీరు ఎందుకు సిద్ధపడుతున్నారని చెప్పేసి అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ రోజు డైరెక్ట్గా మేము అడగదలుచుకున్నాం. అందుకని మీరు కాకెమ్మ కథలు చెప్పడం కాకుండా మీకు గనక రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే 195 ఎకరాల కోసం వేసినటువంటి భూములను వెంటనే జిల్లా కలెక్టర్కు చెప్పి ఆ నోటిఫికేషన్ రద్దు చేయాలని చెప్పేసి అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులందరినీ సమీకరించి ఎక్కడికైతే అక్కడి దాకా పోరాటం చేస్తాం తప్ప ఊరుకునేటువంటి సమస్య లేదు. అందుకని మళ్ళొకసారి రకరకాల పద్ధతులల్లా నోటీసులు ఇచ్చి రైతులను మొత్తం భయాందోళనకు గురి చేయకుండా ఈ దాంతోని ఇప్పటితోని రైతులు చెప్పిన అభిప్రాయంతోని మీరు ఉపసంహరించుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. రెండోది, గ్రామ సభలో కూడా రైతులు, వ్యవసాయ కూలీలు, గ్రామ ప్రజలందరూ కూడా మా ఊళ్ళో ఈ భూములు కనుక పోతే మిగతాయిగా భూమి అనేటువంటిదే మిగలదు, కాబట్టి ఈ భూములు వదిలేయండి అని చెప్పేసి అని గ్రామ సభ ఏకగ్రీవంగా తీర్మానం చేసినా కూడా మళ్ళీ ఈ రోజు నోటీస్ ఇచ్చారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి నోటీసులు ఇవ్వడం అని అంటే ప్రజల యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోరా, రైతుల యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోరా? అంటే ప్రజలు రైతులు చెప్పిన దానికి భిన్నంగా మీరు కూడా గత ప్రభుత్వం ఎట్లయితే చేసిందో అదే పద్ధతులలో చేస్తారా అని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం. అందుకని కాంగ్రెస్ పార్టీకి రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే బలవంతంగా భూసేకరణ చెయ్యొద్దు, వేసిన నోటిఫికేషన్ రద్దు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఖరి ఏందో కూడా ఈ సందర్భంగా చెప్పాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.